మీరేదైతే ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్ల రూపాయల అప్పులున్నవి అని చెప్పి దుష్ప్రచారం చేశారో, మీ అంతటి మీరే ఈ మధ్య కాలంలో అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, అనేక పాత్రికా సమావేశాల్లో కావచ్చు, రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పు కేవలం 4.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పి మీ నోటితో మీరే ఒప్పుకున్నారు. అంటే 14 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది అని అన్నప్పుడు మీరిచ్చినటువంటి హామీలు ఇదే తల్లికి వందనం పేరున ఒక్కొక్కరికి 20,000 కావచ్చు, 15,000 రూపాయలు కావచ్చు, లేక రైతులకి 20,000 రూపాయలు చొప్పున ఏడాదికి ఆర్థిక సాయం కావచ్చు, ప్రతి మహిళకి 18,000 రూపాయలు ఏడాదికి సాయం చేస్తానన్నటువంటి మాట కావచ్చు. ఇవన్నీ కూడా 14 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు ఉన్నవి అని చెప్పి తెలిసి ఇచ్చినటువంటి హామీలే కదా. ఈవేళ మీరంతట మీరే 4.5 లక్షల కోట్లు మాత్రమే రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు అని చెప్పి ఒప్పుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇచ్చినటువంటి హామీల్ని అంతకంటే కూడా గొప్పగా, పెద్దగా, మిన్నగా చేసేటటువంటి అవకాశం ఉన్నట్టే కదా. అటువంటప్పుడు ఎందుకు మీరు ఈవేళ మీరిచ్చినటువంటి హామీల నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇది మీకు ఈవేళ అలవాటు కాదు. గత చరిత్ర అంతా కూడా మీది చూస్తే ఎప్పుడూ కూడా ఎన్నికలకు ముందు అంతంటారు ఎంత అంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం, ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టేటటువంటి కార్యక్రమం సర్వసాధారణంగా మీకు ఉన్నటువంటి లక్షణం అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. మరో పక్కన ఏదైతే మీరు పేదలకి అందరికీ ఇల్లు అని చెప్పి నిన్నటినే ఒక జీవోను కూడా రిలీజ్ చేశారు. మనం ఒక్కసారి గమనిస్తే ఏదైతే chandrababu నాయుడు గారి రాజకీయ జీవితం మొత్తాన్ని కూడా ఎక్కడా కూడా ఎప్పుడు ఆయన అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ పేదవాడికి కూడా ఒక్క అంగుళం అంటే అంగుళం కూడా పేదవాడికి భూములు ఇచ్చినటువంటి కార్యక్రమం చేయలేదు అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశంలోనే ఇతర ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయనటువంటి రీతిలో ఆవేళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది.
ఆ తదనంతరం తండ్రి ఆశయాల కోసం రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి మించినటువంటి తనయుడిగా పనిచేయాలి అనేటువంటి లక్ష్యంతో పార్టీని స్థాపించిన తర్వాత ఏదైతే ప్రజా సంకల్ప పాదయాత్రని చేశారో అన్ని వర్గాల ప్రజలతోని, రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల ప్రజలతోని తను మమేకమై వారి యొక్క సమస్యల్ని దగ్గర నుంచి చూసి అధ్యయనం చేసి ప్రతి పేదవాడికి కూడా ఖచ్చితంగా ఇల్లు అనేటువంటిది ఉండాలి, అది ప్రభుత్వం తాలూకా బాధ్యత కింద గ్రహించినటువంటి నాయకుడిగా భారతదేశ చరిత్రలో బహుశా ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేపట్టినటువంటి రీతిలో ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక హయ్యెస్ట్ ప్రయారిటీనిస్తూ ఒక యజ్ఞంలాగా రాష్ట్రంలో పేదలకి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈవేళ సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టుగా మేము ఒక బలమైన సంకల్పంతో ప్రారంభించినటువంటి మా పథకానికి మీరు పేర్లు పెట్టుకుంటారు, అదేదో మీరు చేస్తూ ఉన్నట్టుగా పిక్చరింగ్ ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. chandrababu నాయుడు గారు బహుశా రాష్ట్రంలో అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఒక్కసారి టక్కున chandrababu నాయుడు గారి పేరు చెప్పంగానే ఫలానా పథకం అంటూ ఏదైనా గుర్తొస్తుందా అని చెప్పని చూస్తే ఒక్కటంటే ఒక్క పథకం కూడా గుర్తురాదు. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే ఒక ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఒక రైతులకి ఉచిత విద్యుత్ గుర్తొస్తుంది, డ్వాక్రా మహిళలకి పావలా వడ్డీకే రుణాలు ఇచ్చినటువంటి కార్యక్రమం గుర్తొస్తుంది, ఓ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం గుర్తొస్తుంది. ఆ మాదిరిగా ఒక్కటంటే ఒక్కటైనా chandrababu నాయుడు గారి పేరు చెప్పంగానే టక్కును గుర్తొచ్చేటటువంటి పథకం ఏదైనా ఉంది అని అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితి. ఎంతసేపు కూడా కాపీ పేస్టులు, లేకపోతే ఎవరో చేసినటువంటి పనులని ఆయన అకౌంట్లో వేసుకునేటటువంటి ప్రయత్నం చేయడం. ఆయన మొత్తం రాజకీయ జీవితం అంతా కూడా ఇదే మాదిరిగా గడిచిపోయింది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ ఏదైతే మా ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టించాలి అనేటువంటి ఒక గొప్ప ప్రయత్నం మొదలుపెట్టాం. అందులో భాగంగానే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని గుర్తించడం జరిగింది. ఏ గ్రామాలలో అయితే ప్రభుత్వ భూములు లేవో అక్కడ ప్రైవేట్ ల్యాండ్లని రైతుల్ని సంతృప్తిపరిచి మళ్ళీ బలవంతంగా లాక్కునే ప్రయత్నం కూడా చేయలే. న్యాయమైనటువంటి ధరని వాళ్ళకిచ్చి రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుని ఎక్కడో ఊరికి చివరగానో అడవిలోనో లేకపోతే మునిగిపోయేటటువంటి భూమిలో కూడా కాదు, ఎక్కడైతే నివాసయోగ్యంగా ఉంటుందో, ఎక్కడైతే లబ్ధిదారులు పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసేటటువంటి కార్యక్రమం జరుగుతుందో ఆ భూముల్ని కొనుగోలు చేసి ఇవాళ 30 లక్షల మంది పైచులక పేదలకి, ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇళ్ల పట్టాలని పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవానికి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఇల్లులు మాత్రమే కట్టల, కాలనీలు ఊర్లకి ఊర్లే కట్టడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు దాకా కూడా మనం చూస్తే బహుశా ఆంధ్ర రాష్ట్రంలో ఈవేళ ఉన్నటువంటి మన 26 జిల్లాలలో బహుశా ఒక 13,000 14,000 గ్రామాలు ఉంటాయేమో. ఈవేళ మన ప్రభుత్వంలో, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొత్తగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి కాలనీలు ఎన్ని అని చెప్పి చూస్తే 17,000 కాలనీలు ఇళ్ల పట్టాలు ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా భూములు ఇచ్చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం కూడా చేయలే. ఎక్కడెక్కడైతే ఎర్త్ ఫిల్లింగ్ అవసరమో ఆ ల్యాండ్ లెవెలింగ్ని చేయడం జరిగింది. అప్రోచ్ రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్నల్గా గ్రావెల్ రోడ్లను వేశాం. సహజంగా ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా పేదలు అక్కడ ఇల్లు కట్టుకునేంత స్తోమత లేక పట్టా తీసుకున్న తర్వాత కూడా వాటిని తీసుకెళ్లి బీరువాలో పెట్టుకునే కార్యక్రమం చేస్తారు. ఎందుకు అనంటే కరెంటు కావాలి అని అంటే ఎక్కడి నుంచో ఎలక్ట్రికల్ సర్వీస్ తీసుకోవాలి. కట్టుకునేవాడు ఒకటో ఇద్దరో ముందు మొదలు పెడితే ఆ ఒక్కరు అప్లికేషన్ పెట్టంగానే ఏపీఈపీడీసీఎల్లో లేకపోతే కన్సర్న్ ఏ ఏ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్ డిస్కమ్లు ఎవరైతే ఎస్టిమేట్లు ఇస్తారో లక్షల్లో ఆ ఎస్టిమేట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. నిజంగానే అన్ని లక్షల రూపాయలు కట్టుకునే స్తోమత ఉంటే వాళ్ళెందుకు ఆ పట్టా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది.
ఒక ఇల్లు కట్టాలంటే నీరు అనేటువంటిది అవసరం. అక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు కనిపించవు. వాళ్ళు సొంతంగా బోర్ వేసుకోవాలి అని అంటే 2 లక్షలు అవుతుందో 3 లక్షలు అవుతుందో ఖర్చు అవుతుందో తెలియనటువంటి పరిస్థితి. దాన్ని తట్టుకునే పరిస్థితి లేక ఆ పట్టాన్ని తీసుకెళ్ళి ఇంట్లోనే భద్రంగా బీరువాలో దాచుకునే కార్యక్రమం చేసేవారు.